నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం రేషన్ బియ్యం సరుకులు సక్రమంగా అందడం లేదని మొగిలి గ్రామస్తులు ధర్నా. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం మొగిలి సచివాలయ పరిధిలోని గ్రామాలకు గత రెండు సంవత్సరాలుగా రేషన్ బియ్యం, నిత్యావసర సరుకులు సక్రమంగా అందడం లేదని తెలిపారు. ఇదివరకే గత ప్రభుత్వంలో మండల కార్యాలయంలోని తహసీల్దార్కు అర్జీలు సమర్పించినట్లు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు కావస్తున్న ప్రస్తుత ప్రభుత్వానికి కూడా నిత్యావసర సరుకులు అందకపోవడంతో ఎన్నోసార్లు అర్జీలు సమర్పించినా పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ కు తెలిపినా సమస్య పరిష్కారం కాలేదని, ఇంతవరకు సక్రమంగా సరుకులు అందకపోవడం, మే నెలకు పద్నాలుగు వందల యాభై కేజీల బియ్యం తక్కువ రావడంతో డీలర్ కూడా సతమతమవుతున్నట్లు, ప్రజలకు సక్రమంగా అందించకపోవడంతో కొన్ని ఇండ్ల వారికి ప్రతి నెల బియ్యం అందకపోవడం, అధికారులు పట్టించుకోకపోవడం గ్రామ ప్రజలకు ఆగ్రహావేశం మొదలైంది.
బలుగు బడిగిన వర్గాలు వాళ్ళకి బియ్యం లేని దానివల్ల ఈసారి ఎవరికి బియ్యం తీసుకోకూడదు అనేసి అందరూ మేము మూకమ్మడిగా ఇక్కడికి వచ్చాము. ప్రభుత్వం ఏమో చాలా గట్టిగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు చేయమని చెప్పేసి, అధికారులు మీరు స్పందన లేకుండా ఈ భీము ఈ షార్ట్అవుట్ చేయకుండా దీన్ని ఈ భీము రావట్లేదు. దయచేసి ఇప్పుడైనా ప్రభుత్వం దీనిపైన స్పందించి తగు చర్యలు తీసుకొని మా మొగిలి గ్రామ పంచాయతీ ఫార్టీ త్రీ షాప్ ప్రజలకి సకాలంలో భీము అందరికీ చేరువేయాలని కోరుకుంటున్నాము.
అర్జీ కూడా ఇచ్చినారు, అది కూడా ఎత్తుకు డిఎస్ఓ ఆఫీస్కి ఇచ్చినాము, డిఎస్ఓ ఆఫీస్ డిఎస్ఓ ఆఫీస్లో కూడా ఇచ్చినాము. కానీ ఇంతవరకు ఏ మాత్రం కానీ రెక్టిఫై చేయలేదు, ఏ మాత్రం కానీ ఇది చేయలేదు. ప్రతి నెల బియ్యం సాలేదనేది ఇందులో ఓని కొట్లాట్లుగా ఉండేది, గలాటాలు.
మూడు వందల కేజీల వరకు మేమే రికవర్ చేసాము. ఎందుకంటే వితౌట్ మేము మేము తంబేసి రికవర్ చేసాము. ఎందుకంటే జనాలు ఇబ్బంది పడుతున్నారు అనేసి మేము మూడు వందల కేజీలు మేము రికవర్ చేసాము. కానీ డిఎస్ఓ గారి నుంచి ఎటువంటి స్పందన లేదు. డిఎస్ఓ గారు కనీసం సిక్స్ మంత్స్గా చెప్తున్నాడు, జేసీ గారికి లెటర్ పెడతా లెటర్ పెడతా అని, ఇంతవరకు మాకు షార్ట్ అవుట్ చేయలేదు.
ఎట్లా రికవర్ చేశారు?
మేము మేమే తంబు పెట్టి రైస్ తీసుకోకుండా రికవర్ రికవర్ చేసాము. మేము
అన్-
మేము ఐదు ఐదు కోటాలు తంపెట్టినాము, ఐదు కోటాలు నూరు కేజీలు.
మేము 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 తంబు పెట్టి రికవర్ మేము మేము మా జనాలు మా ఇబ్బంది పడకూడదు, మా ఊరు గ్రామ పంచాయతీ ప్రజలు అనేసి మేము
ఒక నెల తంబు పెట్టి లో ఇంకొక చోట పోయి బియ్యం తీసుకోవాలా, ఆడ వాళ్ళు లేదంటారు. కాబట్టి తంబు పెట్టి అన్నా ఇంకొక నెల అన్నా తీసుకుంటాము అని చెప్పి ఈ నెల తంబు పెట్టేయండి, రేపు నెల వేస్తాం. ఇంకొకరికి ఈ నెల తంబు పెట్టి వాళ్ళకి రేపు నెల ఇచ్చేది, అట్లా రికవరీ చేస్తున్నాం.
రికవరీ బియ్యం కూడా రాలేదు.
ఆ రికవరీ బియ్యం కూడా రావడం లేదు.
ఆ రికవరీ భీము లేదు ఇంతవరకు.
మొగి మొగిలి పంచాయతీ నుంచి బియ్యం రేషన్ రేషన్ బియ్యం షార్టేజ్ కోసము మేము ఎంఆర్ఓ గారిని కావడం జరిగింది ఇవాళ. ఇది గత ఆరు నెలలుగా నుంచి ఎంఆర్ఓ దగ్గరికి నెలలో రెండు సార్లు అర్జీలు తీసుకురావడము, ఆయనతో మాట్లాడడము, ఆయన చెప్తా అంటే ఆయన డిఎస్ ఆఫీస్ పోండి, డిఎస్ ఆఫీస్ పోతే మీకు ప్రాబ్లం సార్ట్ అవుట్ అవుతుంది, నా దగ్గర సార్ట్ అవుట్ అవుతుంది ఆయన చెప్తున్నారు. మళ్ళీ డిఎస్ ఆఫీస్ దగ్గరికి రోజు ఇప్పటికి ప్రతి నెల ఐదు మంది ఆరు మంది రోజు పోవడము, పెట్రోల్ ఖర్చు చేసుకోవడము, అక్కడ రోజు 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 గడిచిపోతుంది. ఆయన స్పందించడం లేదు, వీళ్ళు స్పందించడం లేదు. మేము భీమి కోసం ఇంట్లో నుంచి బయట వస్తే మీరు ఓటు ప్రజలంతా ఏమన్నా అంటే మీరు ఓటు కోసం మాత్రమే వస్తున్నారు, కనీసం అన్నం పేదవాడికి అన్నం పెట్టలేదని మీరు చూసుకోవడం లేదు. ఊర్లో నీళ్ళ సమస్య కూడా ఉంది, ఆ నీ కనీసం భీమే లేదు, ఇంక నీళ్ళ సమస్య ఎక్కడ చూస్తారని చెప్పి ఏదైనా ఎవరు కూడా ఇంటి నుంచి బయట రావడం తక్షణమే ఇంటి ముందు అందరూ ప్రజలంతా వచ్చి అడుగుతున్నారు, భీమ్ కావాలి, నీళ్లు కావాలి, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి మా ఊరికి. కాబట్టి చెప్తున్నాం. ఇప్పుడు ఈ రోజు వచ్చి గౌరీ శంకరాపురం మా ఊరు, మొగిలి పంచాయతీ.
ఊరు పేరు చెప్పు.
మాకు చాలా సమస్యలు ఉన్నాయి, వాటర్ సమస్య, భీమ్ సమస్య ఉండేది. చెప్పినట్టుగా ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టుగా ఎస్సీ ఎస్టీ ఎక్కువ ఉన్నారు అక్కడ, ఎస్టీ ఎక్కువ ఉన్నారు కాబట్టి మేము దాని గురించి బాగా స్పందించి దీన్ని ఏదైనా క్లియర్ చేయాలని అనుకొని ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే కూడా ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం వచ్చి కూడా దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరం అవుతా ఉంది. గత సంవత్సరం గత ప్రభుత్వంలో కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుట్ చేయలేదు. మేము వేరే డీలర్ దగ్గర ఉంటే కూడా మేము తీసుకొని ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి డీలర్ చేంజ్ చేసుకొని భీమ్ అందరికీ భీము అన్ని సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వాలని చెప్పి మేము తీసుకుంటే మాకు కూడా అధికారులు స్పందించడం లేదు. వాళ్ళ దగ్గర తిరగడం తప్ప ఇంకేం మా కాళ్ళు అరిగిపోతున్నాయి తప్ప ఇంకేం జరగడం లేదు. కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. సార్ ఏమంటున్నారంటే రెండు రోజులు నేను ప్రాబ్లం సార్ట్అవుట్ చేస్తున్నా అంటున్నారు. ఒకవేళ రెండు రోజులు సార్ట్అవుట్ కాకపోతే మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోవడానికి కూడా సిద్ధమైనాము. ఊరు మొత్తం ఇప్పుడు ఒక నూరు నూట యాభై మంది దాకా వచ్చాము. రేపు అక్కడికి పోవాలంటే కూడా ఒక మూడు వందల నాలుగు వందల మంది ఎంతలో పిల్ల జిల్లా ఉండే వాళ్ళందరూ కూడా తీసుకొని అన్నం కావాలి కాబట్టి చిత్తూరుకి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సార్ని కూడా అడగాలని కోరుకుంటున్నాం అందరం. మీకు ఈజీ పని చేస్తాం సార్. మేము వచ్చి ఇరవై సార్లు మీరు కూర్చొని మీకు అదే మీ సైడ్గా మాట్లాడుతారు కాబట్టి మీకు అప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది ఆ విషయం. మాకు సార్ ఎన్ని మాట్లాడుకున్నా
మంజు మంజు బా మంజు.
సరే, రెండో రోజు దూరుతా మనసులో రెండో రోజు దూరుకు వస్తారా? వీళ్ళు వస్తారా? రెండో రోజు బియ్యం సార్ట్ చేస్తారా? రెండో రోజు బియ్యం నువ్వు ఆర్డర్ చేస్తావు? రెండో రోజు బియ్యం నువ్వు ఇస్తావా?
ఒక నిమిషం ఉండు.
ఇస్తావా?
కాదు కా- ఒక నిమిషం రేయ్.
ఆయన చెప్తా ఉన్నాడు సార్, ఆరు నెలలు చెప్తాడు ఆయన.
రేయ్, నేను చెప్పేది విను.
వాళ్ళు లెటర్ పెట్టలా, ఆరు నెలలు లెటర్ పెట్టలా, ఆరు నెలలు లెటర్ పెట్టలా.
బా. దో, ఒక నిమిషం, ఒక నిమిషం, అందరూ ఒక నిమిషం, ఒక నిమిషం. దో, రెండు రోజులు టైము. ఒకవేళ భీము కానీ సార్ సార్ట్ అవుట్ చేయకపోతే భీము ఎవరికి ఇచ్చేది అయితే లేదు, తీసుకునేది లేదు. మనము రెండు రెండు రోజుల తర్వాత అందరూ అందరూ మళ్ళీ ఇదే విధంగా ఎవరిని పిలము, ఎవరిని పిలము, అందరూ మీరు అందరూ ఒకబడి వస్తాం. భీము అయితే తీసుకునే లేదు, అందరూ చెప్తున్నాము, భీము తీసుకునే లేదు. అంతే. రెండు రోజుల తర్వాత భీము అయితే ఎవరు తీసుకునే లేదు. రెండు రోజుల తర్వాత అందరూ మీరే మీరే రావాలా, ఎవరు పిలిచేది ఏం లేదు. అందరూ అందరూ రావాలా.
చెప్పండి సార్.
మా ఒక నిమిషం ఉండారా?
కొమ్మనండి.
మీరందరూ మాత్రం నాకు గొంతు రాదు.
చెప్పండి.
ఎంతసేపు అందరూ మాట్లాడినారు, ఆమె ఒకసారి చెప్పింది, మీరు చెప్పింది కూడా అర్థమవుతుంది, చెప్తా వినండి. ఈ రోజు మేము మీ ముందరే మాట్లాడినాం, గోడౌన్తో మాట్లాడినాం, డిఎస్ఓతో కూడా మాట్లాడినా. సరే లెటర్ పెట్టిన సార్, నేను ఇప్పుడు జేసీ దగ్గర మాట్లాడుతున్నాము, ఒక క్లారిటీ ఇస్తాము, బియ్యం ఇస్తామన్నారు. నేను ఈ రోజు లెటర్ కూడా పెడతాను. ఈ రోజు పెడితే రేపు క్లారిటీ వస్తుంది కదా మీకు. ఇప్పుడు తీసుకుంటే బియ్యం చాలా లాస్ట్కి తీసుకుంటామని, ఎందుకంటే మనకి పదహైదు వరకు కాదు పదిహేడు వరకు బియ్యం ఇస్తా ఉన్నారు. లాస్ట్ వేసే లోపల అంత లోపల అన్ని బియ్యం వస్తుంది, లాస్ట్ అందరూ తీసుకోవచ్చు ఉద్దేశంతో మీ షాపుకి మాత్రం లాస్ట్లో వేస్తామని చెప్తాను. ఒకటి ఈ మనకి ఒక వారం గ్యాప్ ఉంది, ఈ రెండు రోజులు దీంట్లో చూస్తాం వీళ్ళు ఇస్తాంటారా లేదనేసి. ఇప్పుడు ఆమె చెప్పిన రెండు రోజుల్లో కూడా మన క్లారిటీ ఇవ్వలేదు, ఇంకా బియ్యం రాలేదు ఇవ్వము అనేట్టుకుంటే సరే అందరూ పోతాం డిఎస్ ఆఫీస్ దగ్గర పోతామని చెప్తాను కదా ఆమె, ఆమెకు అర్థమైంది కదా.
అది
సపోజ్ మేమే మాట్లాడుతున్నాం ఇస్తామన్నారు, అప్పటికి కూడా స్పందన ఇంకా ఒక వారం టైంలో మనకి స్పందన రాలేదంటే మేము కూడా డిఎస్ఓకి పోతామని ఆమె కూడా చెప్తా ఉన్నది కదా, వెళ్ళొచ్చు కదా. దానికి ఈ రోజే ఇచ్చే మాకు ఈ రోజే ఇచ్చేది, మేము ఈ రోజు చేస్తాం, ఒక రోజు ఎట్లా అవుతుంది మాకు?
ఇంకోటి ఇంకోటి కూడా మనం మనం ఆలోచించంటే లెటర్ పెట్టినారు కానీ డిఎస్ఓ గారి నుంచి రెస్పాన్స్ లేదు సార్.
మేము ఆల్రెడీ లెటర్ కూడా పెట్టున్నాం.
అదే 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 బాధ ఇప్పుడు మాకు.
రెస్పాన్స్ లేదు. అప్పుడు సార్ కూడా సార్
అదే ఇప్పుడు ఆయన కూడా మాట్లాడుతున్నాం, లేదని చెప్తున్నారు.
ఆయన లెటర్ ఇప్పుడు చూపిస్తా అన్నాడు కదా మనకే, డిఎస్ఓ నుంచి లెటర్ పెట్టి డిఎస్ఓ నుంచి.
మీరు బియ్యం తీసుకోలేరుగా, మీరు బియ్యం అయితే తీసుకో చెప్తాను. మొగిలి పంచ మొగిలి దీంట్లో నలభై మూడో నెంబరు. మీరు ఇంకా సంవత్సరం పోరాడినా బియ్యం కానీ తీసుకుంటే మళ్ళీ నేను చెప్పినా సరే మీరు తీసుకోలేరుకా.
సరే సార్, కొంచెం మనం మాట్లాడుకునే సార్ కాదు కదా సార్, పాయింట్ కూడా చెప్పాలి కదా, రెస్పాన్స్ కూడా కాదు.
వాళ్ళు ఈడ ఈడ ధర్మా మాట్లాడు, అవును అవును అని తలూపేది ఈడ గంగేత్ మార్గా నువ్వు చెప్తాండవు.
ఇన్ని రోజులు ఆరు నెలలు చేసినావా?
దీనికి లెటర్ ఎప్పుడు పెట్టినావా? లెటర్ పెట్టిన ఎన్ని రోజులైంది? లెటర్ పెట్టుకుని ఎన్ని రోజులైంది తెలుసా నీకు?
ఆరు నెలలు ఏం చేసినావు?
లెటర్ పెట్టుకుని ఎన్ని రోజులైంది తెలుసా?
ఆరు నెలలు
లెటర్ ఎందుకు పెట్టలా?
పెట్టినారని చూపిస్తా అన్నారు, రిటర్న్ రాలేదంట.
లెటర్ ఎందుకు పెట్టలా? నీకు ఎందుకు రాలేదు? ఎందుకు రాదు?
అది డిఎస్ఓ ఆఫీస్ లో కనుక్కోవాలా?
దాని గురించి స్పందిస్తే కదా, దాని గురించి స్పందించుకునే లెటర్ ఎందుకు రాలేదు
మనకు
ఏంకా ఎమ్మెల్యేకి ఇచ్చినాం, ఎత్తుకోపోయి చెప్పేది నువ్వు.
నీకు తెలియదు కా? ఎమ్మెల్యే దగ్గర పోయినాము,
ఎమ్మెల్యేకి ఉండా ఒక నిమిషం, ఎమ్మెల్యేకి ఇచ్చినాం, ఎమ్మెల్యే డిఎస్ఓ ఆయన ఎత్తుకోపోయి ఇస్తే కూడా రెస్పాన్స్ లేదు.
సీఎం చెప్పేది ఈ రోజు రెండు రోజులు మళ్ళీ పోయినారంట.
సార్ అందుకే వద్దనేది. సార్ రెండు రోజులు టైం అడుగుతున్నాడు, రెండు రోజులు టైం ఇద్దాం సార్కి.
ఆయనే కాబట్టి ఆయనే చేయాల, మనకు అవసరం లేదు.
ఆరు రోజుల ముందు అంటారా? నేను ఇప్పుడు చెప్పింది మీకు అర్థం కాలేదా?
అర్థమవుతుంది సార్.
ముప్పై తారీఖు వచ్చింది, నాకు ఎందుకు చెప్పలేదు? నేను క్వశ్చన్ అడిగిన ఫస్ట్.
మేము ఆరు నెలలుగా ఇచ్చినాము, మీరు ఎందుకు క్లియర్ చేయలేదు?
నాలుగు రోజులు కాదు, ముందు పోయిన నెల లెటర్ పెట్టారు, లెటర్ పెట్టాము కదా, లెటర్ పెట్టాము దానికి కూడా డిఎస్ఓ పెట్టాము కదా.
పెట్టినాము సార్. మళ్ళా
ఇప్పుడు ఇచ్చిన దాన్ని కూడా రేపు రేపు రెండు రోజుల తర్వాత వస్తే మళ్ళీ ఏం రెస్పాన్స్ ఇస్తారు?
లెటర్ రాలేదు
రెండు రోజులు చూడండి, ఇవ్వకపోతే ఇవ్వచ్చు అంటారు కదా.
రాలేదు చెప్తాను.
మేము వాడికి పోం సార్, మీరే.